Please subscribe to our YouTube channel.
Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌఃక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం వందే త్వాం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. అమ్మవారి శ్రీపాద పద్మములకు నమస్కారము చేస్తూ శరన్నవరాత్రములు, శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రములు. ఈ శరత్ ఋతువు ఇప్పుడు ఈ ఆశ్వయుజ కార్తీక మాసములు రెండూ కూడా శరదృతువుకు సంబంధించిన మాసములు. ఈ శరత్తులోని నవరాత్రములు కాబట్టి శరత్ నవరాత్రములు, శరన్నవరాత్రములు, దీన్ని దేవీ నవరాత్రములు అని కూడా అంటారు. అమ్మవారు 10 రోజుల పాటు రోజుకొక్క అలంకారముతో, రోజుకొక్క వైభవముతో, రోజు రోజుకు అనేకానేక దివ్య భవ్య ఆభరణములతో, వస్త్రాలంకారములతో లోకములను అనుగ్రహించేటువంటి ఒక అద్భుతమైన ఉపాసనా సన్నివేశము ఈ శరన్నవరాత్ర కాలము. ఉపాసకానాం యదుపాసితవ్యం అన్నాడు. ఉపాసకులందరూ ఏ తత్వమును ఉపాసించవలసి ఉన్నదో ఆ తత్వము అనేక ముఖములుగా మనం ఇక్కడైతే 9 రూపాలు మనము స్వీకరిస్తున్నాము, కానీ అనంత రూపధారిణి అయి ప్రకృత్యై నమః, వికృత్యై నమః, ఇలా అనేకానేక ప్రకృతి స్వరూపిణి అయి కాలములో వికృతి స్వరూపిణి కూడా ఆమెయే. అటువంటి రూపములతో లోకాన్ని అనుగ్రహిస్తున్నటువంటి సన్నివేశమే ఈ శరన్నవరాత్ర కాలము, ఈ సన్నివేశము.
Please subscribe to our YouTube channel.
Like and share this video.